వీడియో చేస్తాం, సీసీ కెమెరా మొత్తం పని చేస్తాం. మీరు ఏ నోటీస్ ఇవ్వకుండా పని పొద్దున్నే వచ్చి తెల్లారుజామున 4ంటికి జీప్ పెట్టారు. రండి సార్ అన్నారు. ఎక్కడికి, దేనికి, దేనికని తెలియాలి కదా, తెలియాలి కదా, మాకు తెలియాలిగా, మాకు తెలియాలి కదా. మీరు దేనికి వచ్చారు, దేనికి తీసుకెళ్తున్నారు, కనీసం ఒక నోటీస్ కూడా లేకుండా జీప్ పెట్టేసి రండి అంటే ఎంత దుర్మార్గమా?
చెప్పేసి
వెళ్దాం మనం కూడా. వెంకటేశ్వరకి నోటీసులు ఇచ్చారంట, లోపల తీసుకెళ్ళారు నోటీస్ డిఎస్పీ గారే ఇచ్చారంట.
నోటీస్ ఇచ్చారు. లోపలికి వెళ్తే నోటీస్ ఇచ్చారు. సైన్
మరి వీళ్ళు ఏంటో నేను కోఆపరేట్ చేస్తాను, నేను కోఆపరేట్ చేస్తాను, కోఆపరేట్ చేస్తాను.
కాదు. హలో, ఫాలో.
నేను వస్తా. మీరేమి అక్రమ కేసులకి భయపడేదే లేదు, పోలీసులకి పూర్తిగా సహకరిస్తాం.
నేను వెళ్తాను, మీరే నేను చేస్తాను.
ఎస్ఐ గారు అంటే
సిఐ గారు
సార్ రండి సార్, మీరు రండి, ఏం అవసరం లేదు, రండి రండి మీరు.
ఏంటండి బాబు?
మీరు
ముందెక్కడ?
ముందుకు.
ఎక్కడికనేది తెలియదు.